గణేష్ నిమజ్జనానికి హైదరాబాద్ ముస్తాబైంది. రేపు గణేష్ నిమజ్జనాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఇరవై ప్రధాన లేక్లతో పాటు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి డెబ్బై రెండు కృత్రిమ కొలనులో నిమజ్జనం కోసం ఏర్పాటు చేశారు. నగరంలోని అన్ని ప్రధాన లేక్లలో నూట ముప్పై నాలుగు స్థిర క్రేన్లు, రెండు వందల యాభై తొమ్మిది మొబైల్ క్రేన్లు ఉంచారు. హైడ్రా పర్యాటక శాఖ సమన్వయంతో హుస్సేన్ సాగర్లో తొమ్మిది బోట్లను, డిఆర్ఎఫ్ టీంలను కూడా రెండు వందల గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. నిమజ్జనం సందర్భంగా ముప్పై వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పదమూడు కంట్రోల్ రూమ్లలో ఎప్పటికప్పుడు కూడా పరిస్థితిని సమీక్షించనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా. నాగేంద్ర,
గణేష్ నవరాత్రుల పాటు అంగరంగ వైభవంగా పూజలు అందుకున్నటువంటి నగరవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ మహాగణనాథులంతా కూడా గంగమ్మ వైపుకి అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే నగరవ్యాప్తంగా ఉన్నటువంటి గణనాథులన్నీ కూడా అత్యంత వైభవంగా పూజలు అందుకొని హుస్సేన్ సాగర్లో నిమజ్జనం అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా రేపు నగర వ్యాప్తంగా మూడు వందల మూడు కిలోమీటర్ల వరకు భారీ ఎత్తున గణనాథులకు సంబంధించినటువంటి శోభాయాత్ర అత్యంత వైభవంగా జరగబోతుంది. ఈ శోభాయాత్రకు సంబంధించి ఒకవైపు ప్రభుత్వం పరంగా, మరొకవైపు ఆ పోలీస్ అధికారుల పరంగా అన్ని ఏర్పాట్లను కూడా పూర్తిగా కంప్లీట్ చేసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ శోభాయాత్రలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నగరవ్యాప్తంగా ఉన్నటువంటి భారీ గణనాథుల్ని పూర్తి స్థాయిలో నిమజ్జనం చేసే వరకు కూడా పకడ్బందీగా అన్ని ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. ఈ శోభాయాత్రకు సంబంధించి ఓవరాల్గా ముప్పై వేల పోలీసుల భారీ భద్రతతో పాటు అదేవిధంగా దాదాపు పదిహేను వేల మంది శానిటేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా రేపు వర్క్ చేయబోతున్నారు. ఎందుకంటే నగర వ్యాప్తంగా ఎప్పటికప్పుడు కూడా నిమజ్జనం అయ్యేటటువంటి గణనాథులకు సంబంధించినటువంటి వాటిని వెంటనే ఎప్పటికప్పుడు తొలగించడంతో పాటు అదేవిధంగా నగర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కూడా పరిస్థితి పూర్తిగా ఎక్కడికక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆ శానిటేషన్కి సంబంధించినటువంటి సిబ్బంది అంతా కూడా ఎప్పటికప్పుడు కూడా క్లియర్ చేసే విధంగా వారంతా కూడా ఇప్పటికే సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు దాదాపు వేల సంఖ్యలో కెమెరాలు, సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు నగరంలో ఉన్నటువంటి బడా గణేశులు అందరికీ కూడా దాదాపు జీపీ ముఖ్యంగా దీనికి సంబంధించి ఏ గణేష్ని ఎక్కడ నిమజ్జనం చేయాలన్న దానికి సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ను సిద్ధం చేయడం జరిగింది. హుస్సేన్ సాగర్ నలువైపులా కూడా పూర్తిగా ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగింది. ఎందుకంటే దాదాపు హుస్సేన్ సాగర్లో రేపు ఒక్కరోజే యాభై వేల విగ్రహాలకు పైగా కూడా నిమ నిమజ్జనం అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఒక బడా గణేశుడికి సంబంధించి క్రేన్ నెంబర్ ఫోర్ వద్ద ఖైరతాబాద్ మహాగణనాథుని నిమజ్జనం కార్యక్రమం ఉంటుంది. మొత్తం ఓవరాల్గా హుస్సేన్ సాగర్ చుట్టూ ఇరవై పెద్ద పెద్ద క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పెద్ద క్రేన్ల ద్వారా ఎప్పటికప్పుడు ఈ గణేష్లకు సంబంధించినటువంటి నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ కాబోతుంది. ముఖ్యంగా ఈ శోభాయాత్రకు సంబంధించినటువంటి అంశంలో రేపు సీఎం రేవంత్ రెడ్డి కూడా సడన్ విజిట్ ఉండేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో గత ఏడాది కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నిమజ్జనం జరుగుతున్నటువంటి సమయంలోనే సడన్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నింటిని కూడా పరిశీలించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ముఖ్యంగా ఖైరతాబాద్ మహాగణనాథునికి సంబంధించినటువంటి శోభాయాత్రకు సంబంధించి ఇప్పటి నుంచే అక్కడ పనులన్నీ కూడా త్వరగతిన పూర్తి చేసేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రేపు ఉదయం ఆరు గంటల నుంచే ఖైరతాబాద్ మహాగణనాథునికి సంబంధించినటువంటి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట లోపు ఆ గణనాథునికి సంబంధించినటువంటి నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ చేయాలనేటటువంటి ఆదేశాలను ఇప్పటికే ఆ ఉత్సవ కమిటీ సభ్యులకి తెలియజేసినటువంటి నేపథ్యంలో ఈరోజు సాయంత్రం నుంచే ఆ క్రేన్ ప్రత్యేకంగా ట్రాలీ ఏదైతే మహాగణనాథుని తరలించేందుకు తీసుకొచ్చినటువంటి ట్రాలీ పైన ఆ మహాగణనాథుని ఎక్కించి ప్రత్యేకంగా వెల్డింగ్ ప్రక్రియ ప్రక్రియని సాయంత్రం లోపే కంప్లీట్ చేస్తారు. రేపు ఉదయం ఆరు గంటలకి మహాగణనాథునికి సంబంధించినటువంటి శోభాయాత్ర ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ఆ హుస్సేన్ సాగర్ వద్ద ట్యాంక్ బండ్ అంటే ఎన్టీఆర్ మార్గ్ ఆపోజిట్లో ఉన్నటువంటి క్రేన్ నెంబర్ ఫోర్ వద్దకు చేరుకున్న తర్వాత ఆ బడా గణేశునికి సంబంధించినటువంటి నిమజ్జన ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంట లోపు కంప్లీట్ చేసే విధంగా ఒకవైపు ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులు కానీ మరొకవైపు పోలీసులంతా కూడా ఇప్పటికే ఆ దిశగా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి ఉంది.
Right
ఓవరాల్గా చూసుకుంటే రేపు హైదరాబాద్ మహానగరం అంతా మహాగణనాథునికి సంబంధించినటువంటి ఆ నామస్మరణతో పూర్తిగా మారుమోగబోతుందనే చెప్పాలి చందు.
right Nagendra, thank you for the updates once again.